అంటే ఒక అనుభవం మనకి కలుగుతుంది అంటే ఫస్ట్ భ్రమలనే తొలుగుతాయి, తర్వాత అనుభూతులు వస్తాయి. అనుభూతులు తొలగిన తర్వాత అవతల ఏముంటుంది?
దీని గురించే ఒకసారి స్వామివారు మన ఒక చిన్న చిన్న కథ, వశిష్ఠుల వారి దగ్గరికి ఒక శిష్యుడు వచ్చాడు. వచ్చి, గురువుగారు నేను సాధన నేర్చుకోవాలి, తపస్సు చేయి నాయన. ఆయనకు తపస్సు అంటే ఏం లేదు. ఇప్పుడు మనకు పత్రిజీ చెప్పినట్టుగా పత్రిజీ స్వామి ఉన్నారు, వారు పిరమిడ్ సాధన అందరికీ నేర్పుతున్నారు. అలాగే వచ్చిన వాడిని నేను శాస్త్రాలు చదివాను, గ్రంథాలు చదివాను, సాధనకి ఇవన్నీ అవసరం లేదు కదా, అందుకని ఏం చెప్పారు, ధ్యానము చేయి నాయన అన్నారు. అలాగే వశిష్ఠుల వారు ఏం చెప్పారంటే సాధన చేయి, ధ్యానము చేయి అన్నారు. ధ్యానానికి మార్గం చూపించారు. అలా చేస్తూ ఉన్నారు. కొన్ని రోజుల తర్వాత అబ్బాయి వచ్చాడు. స్వామి సాధన అంటే ఆసన సిద్ధి కలగాలి స్వామి. అవునా నాయన, అయితే మంచి మాట చెప్పావు, మరలా సాధనకు వెళ్ళు అన్నాడు. సరే చేయాలేమో అని మరలా సాధన చేశాడు. ఆ తర్వాత అనుకున్నాడు, కొన్ని రోజుల తర్వాత మరలా వచ్చాడు. ఏంది నాయన ఏం తెలుసుకున్నావు? సాధనకి ఆ ఆకలి అనే ఆహారం ఖచ్చితంగా అవసరం స్వామి దేహానికి అని తెలుసుకున్నాను అన్నాడు. ఓహో, ఆహారము సాధన, ఆహారము సాధన అనుకుంటూ చెప్పాడు. ఆహారం లేకుండా సాధన చేయలేడు అనుకున్నాడు. రెండో దశలో రోజు కొంచెం ఆహారం, మరలా సాధన చేయి అన్నాడు. మరలా వెళ్ళి మరలా కూర్చొని మరలా అద్భుతమైన సాధన చేశాడు. ఆ తర్వాత కొద్ది సంవత్సరాలకి మరలా వచ్చాడు. ఏం తెలుసుకున్నావయ్యా? స్వామి సాధన అంటే శ్వాసను గమనించడమే అన్నాడు. సాధన అంటే శ్వాసను గమనించడమే సాధన అన్నాడు. ఓహో అవునా నాయన, అయితే మరలా సాధన చేయి అన్నాడు. అలా మరలా వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఏం తెలుసుకున్నావు? సాధన అలా వెళుతూ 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 శ్వాస సహజ సిద్ధంగా అది ఆగిపోవడమే, అదే నిజమైన సాధన స్వామి అన్నాడు. అవునా నాయన, అయితే మరలా సాధన చేయి అన్నాడు. ఈయన ఏం చెప్పడం లేదు, మరలా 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 అంటున్నాడు. వశిష్ఠుల భార్య ఇది గమనిస్తుంది, మాతృస్వరూపిణి. అక్కడి నుంచి గమనిస్తూ వాళ్ళు వెళ్ళిన తర్వాత అబ్బాయి మరలా సాధనకి వెళ్ళిపోయాడు. ఏంది స్వామి ఆయనకి ఏ విద్య నేర్పరే, వచ్చిన వాడికి విద్య నేర్పాలిగా, ఏదో మొదట కొంచెం చెప్పారు, ఇంకా వారు వెళ్ళి వస్తున్నాడు వెళ్తున్నాడు వస్తున్నాడు వెళ్తున్నాడు. తర్వాత ఏమైంది చివరిలో అసలు ఆయన వస్తున్నాడు వెళ్తున్నాడు ఏంటి స్వామిని అడిగింది వశిష్ఠుల భార్య. అప్పుడు అన్నాడు, అలా ఉండు చూస్తూ ఉండు అన్నాడు. ఆమెకు చెప్పాడు. మరలా అబ్బాయి వచ్చాడు. ఈసారి వచ్చేసాడు. సాధన శ్వాసను సహజ సిద్ధంగా ఆగిపోవడమే అని అనుకున్నాడు కదా, సాధన చేయి అన్నాడు. ఇక సాధన చేస్తూ ఉన్నాడు. ఈసారి వచ్చాడు, అలా కూర్చొని ఉన్నాడు. ఇతను కూర్చొని ఉన్నాడు. అలా కూర్చొని చిరునవ్వు చిందిస్తూ అనంతమైన భావనా ప్రేమ, జ్ఞాన ప్రేమ, అలా గురువుగారిని అలా చూస్తున్నారు. గురువుగారు కూడా అలా ఆనందంగా.
కొద్దిసేపు అలా కొన్ని గంటలు వాళ్ళిద్దరి మధ్య కొన్ని గంటలు అలా మౌనంగా కూర్చున్నారు. ఆ అబ్బాయి కొద్ది తర్వాత ఆ అబ్బాయి ఆ గురు శిష్యుడు వెళ్ళిపోయాడు. అమ్మగారికి మరలా ఒక అమ్మగారని ఒక శక్తి ఉండాలి కదా, ఆమె అడుగుతుంది, స్వామి ఎప్పుడు ఏదో ఒకటి అడిగేవాడు, ఇప్పుడు ఏం అడగడం లేదే అని. అంటే ఏది నిజమో ఏది సత్యమో తను తెలుసుకున్నాడు, అందుకని అతను అలా ఉండిపోయాడు, ఇంకా ప్రశ్నలు లేవు కదా అన్నాడు. దాన్ని మౌనవ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మస్వరూపం,
దక్షిణామూర్తి స్తోత్రం.
మౌనవ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మస్వరూపం అనేదన్నమాట. గురోస్తు మౌన వ్యాఖ్యానాం శిశోస్తు చిన్మయం సదా. ఒళ్ళు పులకరించిపోయే జ్ఞానం కదా, అదే సాధనకి మూల రూపం. ఇక దాని తర్వాత ఏముందో అది చెప్పడానికి కానిది అని చెప్పకనే మనం ఋషులు చెప్పారు. తన చైతన్య ఆనందం తనది, మన చైతన్య ఆనందం మనది, వారి సాధన వారి అనుభవం. కానీ ఇవన్నీ మాత్రం మొదట దాటాలి అనేది నిజమైన జ్ఞానం. దాన్ని మనం గురువుల ద్వారా తెలుసుకోవాలి.